రైతుల పాలిట యమపాశంగా రుణభారం. రుణమాఫీపై మీనమేషాలతో రైతులకు ఉరివేసిన రేవంతు. గద్దెనెక్కిన నెల రోజుల్లోనే రైతు బంధు అందిస్తాను, రుణమాఫీ చేస్తానంటూ కాలం గడుపుతున్నాడు రేవంతు. రేవంత్ వల్లే అప్పులు భారమై కుటుంబాన్ని పోషించలేక, బ్యాంకు అధికారుల ఒత్తిడి తట్టుకోలేక, అవమానాలను భరించలేక నెలలో నలుగురికి పైగా రైతులు ఉరిపోసుకుంటున్నారు.
నేను రైతుగా బతికినయ్యా, రైతే రాజ్యం వస్తే బాగుంటుందని చెప్పేసి మరి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేసానయ్యా. కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేసినందుకు ఇదేనా నాకు శరణు. ఈ రెండు ఆలోచన ఏం లేదయ్యా. దయచేసి అందరు కలిసి నాకు న్యాయం చేయాల్సిందే కోరుతున్నాం అయ్యా. నాకు నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని, నేను నేను ఇదైపోయిన నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని దయచేసి కోరుకుంటున్నాను అయ్యా. అయ్యా మీకు దండం పెడతాను అయ్యా. రైతు వారికి అందరూ నన్ను దయవచ్చి అందరూ ఇచ్చేయండి అయ్యా.
ఈ ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే. ముమ్మాటికి ఇవి రేవంత్ సర్కారు బలిగొన్న ప్రాణాలే. అడుగంటిన కన్నీళ్లు. సాగునీరు అందించక, సాగుకు అవసరమైన కరెంటు ఇవ్వక, అర్ధాంతర కోతలతో రైతు పొట్టగొట్టిన రేవంతు పచ్చని పైరుపై పెట్టుకున్న ఆశల్ని చిదిమేసి రైతుకు గుండెకోతను మిగిల్చాడు. పంట పెట్టుబడి రాక, పంట చేతికి రాక ఆ కర్షకుడు తన ప్రాణాలను తీసుకుంటున్న రేవంత్ సర్కారు నిమ్మకు నీరెత్తినట్లు చోద్యం చూసిందే తప్ప ఆ రైతుకు అండగా నిలబడలేకపోయింది. అకాల వర్షాలతో పంటలు నష్టపోయినా, కరెంటు కోతలతో పంటలు ఎండిపోయినా ఏ సమస్యకు రైతుకు భరోసానివ్వలేదు. ఉచిత ఎరువుల హామీ ఇయ్యలేడు. మద్దతు ధర కూడా అందివ్వని రేవంతు వరికి బోనస్ డబ్బులపై రెండు నాలుకల ధోరణి ప్రదర్శిస్తున్నాడు. ఒకటా రెండా రైతును నిలువెల్లా ముంచి ఉసురు పోసుకుంటున్న రేవంతు రైతు ద్రోహిగా చరిత్రలో నిలవడం ఖాయం.